ఎంతో నచ్చిన అమర చిత్ర కథ ఇన్స్పిరేషన్ తోనే బాహుబలి లాంటి విజువల్ వండర్ను క్రియేట్ చేయగలిగానంటూ ఎన్నో వేదికల మీద చెప్పారు దర్శకధీరుడు రాజమౌళి. ఇప్పుడు గ్లోబల్ వరల్డ్ లోకి ఎంట్రీ ఇచ్చేందుకు కూడా ఇదే ఫార్ములాను రిపీట్ చేస్తున్నారా? జక్కన్న నెక్స్ట్ మూవీ కూడా నోవెల్ బేస్డ్ గానే ఉండబోతోందా?
ఎప్పుడో తెరమరుగైన జానపద కథలని వెండి తెర మీద మరింత గ్రాండ్గా ఆవిష్కరించిన సినిమా బాహుబలి. ఈ సినిమాకి ఇన్స్పిరేషన్ అమర చిత్ర కథల పుస్తకాలే అంటూ చాలా సందర్భాల్లో చెప్పారు దర్శకధీరుడు. బాహుబలితో పాన్ ఇండియా మార్కెట్ కి గేట్స్ ఓపెన్ చేసిన జక్కన్న ఇప్పుడు గ్లోబల్ మూవీ వరల్డ్ లోకి ఎంట్రీ ఇచ్చేందుకు కూడా నావెల్ ఫార్ములానే రిపీట్ చేస్తున్నారట. త్వరలో మహేష్ బాబు హీరోగా ఓ ఫారెస్ట్ బేస్డ్ యాక్షన్ థ్రిల్లర్ ని రూపొందించబోతున్నారు రాజమౌళి. ఈ నేపథ్యంలో రెండు ఇంగ్లీష్ నావెల్స్ కి సంబంధించిన హక్కులు జక్కన్న తీసుకున్నారు అన్న ప్రచారం జోరుగా జరుగుతోంది. ఇంగ్లీష్ రైటర్ విల్బర్ స్మిత్ రాసిన Triumph of the Sun, King of Kings నవలల హక్కులు జక్కన్న తీసుకున్నారన్నది ముంబై మీడియాలో వినిపిస్తున్న మాట. పూర్తి స్థాయిలో నవలల ఆధారంగానే కథ రెడీ చేయకపోయినా ఆ నావెల్స్ లోని కొన్ని సీన్స్ ని రిఫరెన్స్ గా అయినా తీసుకునే అవకాశం ఉందన్న ప్రచారం జరుగుతోంది. అందుకే ఫ్యూచర్ లో ఎలాంటి లీగల్ ఇష్యూస్ అడ్డు రాకుండా ముందే హక్కులు తీసుకున్నారన్నది ముంబై మీడియాలో వినిపిస్తున్న టాక్. ఏదేమైనా కథా కథనాల విషయంలో జక్కన్న తీసుకుంటున్న కేర్ తో పాటు మోస్ట్ సక్సెస్ఫుల్ నావెల్స్ కి సంబంధించి రిఫరెన్స్లు కూడా మహేష్ రాజమౌళి మూవీలో ఉంటాయన్న టాక్ వినిపిస్తుండటంతో ఫ్యాన్స్ ఫుల్ హ్యాపీగా ఉన్నారు.